గత ప్రభుత్వంలో రాజ్యసభ సభ్యుడైన మాజీ ఎంపీ జోగినిపల్లి సంతోష్ వాళ్ళ టీం లిక్కర్ స్కామ్లో ఉన్న Vennamaneni Srinivas and quarry mining Pradeep Reddy వీళ్ళంతా కూడా ఒక ముఠాగా ఉండి ఇప్పుడు ఇక్కడున్న ముగ్గురు ఆడవాళ్ళం కాకుండా చాలా మందిని ఇబ్బందులు పెడితే వాటినన్నిటిని కూడా వాళ్ళు మాకు చేసే ఇబ్బందులన్నీ కూడా ఎవిడెన్సెస్తో సహా ఈరోజు జాయింట్ డైరెక్టర్ గారికి మేము ఎవిడెన్స్లు అన్ని చూపించడం జరిగింది. వాళ్ళు వారన్నీ కూడా చాలా వాటి మీద చాలా మంచిగా స్పందించారు. ఇమీడియట్గా యాక్షన్ కూడా తీసుకుంటామని అన్నారు. అన్ని ఎవిడెన్సెస్ ఇచ్చాము, అన్ని కూడా అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇచ్చారు. మరి రెండు తెలంగాణ రాకముందే ఉద్యమ కాలం నుంచే రెండు వేల పదమూడు నుంచే మరి రెండు వేల పదమూడు నుంచే జోగినపల్లి సంతోష్, ప్రదీప్ రెడ్డి, ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న శ్రీనివాసు వీళ్ళందరూ కలిసి మైనింగ్ క్వారీలు చేసుకుంటూ మరి పక్కకున్న నాలాంటి ల్యాండ్ ఓనర్స్ ను ఇబ్బంది పెట్టుకుంటూ, కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టుకుంటూ, అరాచకాలు సృష్టిస్తూ ఆ డబ్బులన్నింటినీ కూడా మళ్ళీ లిక్కర్ స్కాముల్లో పెట్టుకుంటూ, మళ్ళీ ఆ లిక్కర్ స్కాముల్లో పెట్టుకుంటూ మళ్ళీ వచ్చిన లాభాలతోటి కూడా ఇగో బుద్వేళ్ళ భూదందాలు కూడా చేశారు. వీళ్ళు రెండు వేల పదమూడు నుంచి ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగి ఇప్పుడు స్టిల్ వరకు కూడా ఇంకా వాళ్ళ అరాచకాలు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. వాళ్ళు ఇంకా కూడా భయభ్రాంతులకు గురి చేస్తూనే ఉన్నారు. వాట్సాప్లో ఈ అడ్డమైన ఇబ్బందికరంగా ఆడపిల్లలను చెప్పలేని ఇబ్బందికరమైన మెసేజ్లు పెట్టుకుంటూ బయట కూడా మౌత్ టు మౌత్ మరి ఫ్యామిలీలో కానీ బంధువుల్లో కానీ కమ్యూ కమ్యూనిటీలో కానీ ఎక్కడ కూడా ఇబ్బందులకు గురి చేసుకుంటూ, నేను Congress పార్టీలో ఉన్నా, నేను ఒక Congress పార్టీ లీడర్నైనా, మా ప్రభుత్వం ఉన్నా కూడా మమ్మల్ని టార్గెట్ చేసుకుంటూ చాలా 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 ఇబ్బందులు చేసుకుంటూ ఇష్టారాజ్యంగా ఇంకా కూడా Brs ప్రభుత్వమే ఉన్నట్టు, ఇంకా వాళ్ళు Brs లీడర్లమే కానీ ప్రభుత్వం మాదే అన్నట్టు అడ్డగోలు అడ్డదిడ్డంగా మరి ఎక్కడికక్కడ కూడా ఒక ఏ కరీంనగర్ నుంచి ఎంఆర్ఓలను, పోలీస్ ఆఫీసర్లను ప్రతి ఒక్కరిని కూడా మేనేజ్ చేసుకుంటూ ఆధార్ ఫేక్ ఆధార్లు సృష్టించుకుంటూ మరి ఫోర్జరీలు చేసుకుంటూ లీగల్ ఎయిర్ సర్టిఫికెట్లో కూడా సోదరిని తీసేసి మరి లీగల్ ఎయిర్ సర్టిఫికెట్ తీసుకుంటూ క్వారీలన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని మరి జోగినిపల్లి సంతోష్, ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న శ్రీనివాసరావు అండదండలతోటి మరి గత మార్చిలో రెండు వేల ఇరవై ఐదులో కూడా ఆయన జైలు కూడా వెళ్ళడం జరిగింది. ఇది ప్రూవ్ అయి జైలుకి వెళ్తే కూడా ఆ జైలు కూడా శ్రీనివాసరావు వెళ్ళి లిక్కర్ స్కామ్లో ఉన్న శ్రీనివాసరావు వెళ్ళి ప్రదీప్ రెడ్డిని సందర్శించడం జరిగింది.
ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టుకుంటూ మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ ఆఫీసర్ దగ్గరికి డాక్యుమెంట్స్ కావాలని వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికెక్కడ మేనేజ్ చేయడం, ఎక్కడికక్కడ శ్రీనివాసరావు ఫోన్ చేస్తాడు, ఏ ఆఫీస్కి వెళ్ళని, మాసబ్ ట్యాంక్ పిఎస్కి వెళ్ళని, ఎక్కడికి వెళ్ళినా, కరీంనగర్కి వెళ్ళినా, సుల్తానాబాద్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడ కూడా వీళ్ళకి న్యాయం జరగట్లేదు. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఆఫీసర్లను ఇంకా కూడా Brs ప్రభుత్వమే ఉన్నదన్నట్టు ఆఫీసర్లను మభ్యపెట్టుకుంటూ వీళ్ళు ఇష్టం ఉన్నట్టు ఈ రకంగా దందాలు చేస్తా ఉన్నారు. మళ్ళీ కూడా తొందరలోనే రెండు మూడు రోజుల్లో మేము అన్ని డీటెయిల్గా ప్రెస్ మీట్ పెట్టి మీ టోటల్ తెలంగాణ ప్రజలందరికీ కూడా మరి తెచ్చుకున్న తెలంగాణలో ఇది ఎందరు ఎందరి పాలైంది తెలంగాణ, ఎంతమంది లాభపడ్డారు, ఎన్ని వేల కోట్లు ఇప్పటికి కూడా స్కాములు వీళ్ళు చేస్తా ఉన్నారు. మరి ఇట్లాంటి వాళ్లకు మరి మా ప్రభుత్వం, మా సీఎం రేవంత్ అన్న గారు కూడా నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, రేవంత్ అన్న మీరు మీకు చాలా దగ్గరగా తెలిసిన సుమిత్ర ఆంటీ కూడలే ఈ సుచరితారెడ్డి. ఏ సుమిత్ర ఆంటీనైతే మీరు గౌరవించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు, ఆ సుమిత్ర ఆంటీ కోడలికే ఈ రోజు అన్యాయం జరుగుతుంది. రేవంత్ అన్న మీరు అందరికి అన్నలాగా ఉంటారు అని మీరు మాట ఇచ్చిండ్రు. మరి మేము కూడా అదే రకంగా అనుకుంటున్నాం. మరి ఈ రోజు అమెరికాలో ఉండి ఇక్కడికి వచ్చి తల్లిని రోడ్డు పాలు చేస్తే ఈ రోజు ఎక్కడికి చెప్పుకోవాలో దిక్కు దివానా లేకుండా రోజు ప్రతి ఒక్క ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటే ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగకుంటే సాటర్డే రోజు మేము సిబిఐకి వెళ్ళినాము, ఏసీబీకి వెళ్ళినాము, ఇప్పుడు ఈడీకి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఏసీబీకి వెళ్ళినా, సిబిఐకి వెళ్ళినా, ఇప్పుడు ఈడీకి వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా మాకు మంచిగా మా ప్రాబ్లమ్స్ ఏందని విన్నారు, అక్నాలెడ్జ్ ఇచ్చారు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటామంటున్నారు. ఇంకా కూడా ప్రజాస్వామ్యంలో విలువలు ఉన్నాయి అని తెలియడానికి ఆఫీసర్లు, చాలా పెద్ద ఆఫీసర్లు కూడా మాకు సపోర్టింగ్గా ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళు, మరి ఇలాంటి చెత్త మరి ఇంకా కూడా పార్టీలలో ఉన్నాము అనుకుంటూ ఈడీకి అబద్ధాలు చెప్పుకుంటూ, ఈడీకి కూడా, ఢిల్లీ ఈడీకి కూడా స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ మాకు ఎమ్మెల్సీ, మాకు చంద్రశేఖర్ రావు గారు ప్యాటర్న్ హక్కులు, ఎమ్మెల్సీ Kavitha మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వీళ్ళని అడ్డం పెట్టుకొని ఇష్టం ఉన్నట్టు ఇష్టం ఉన్నట్టు ఇష్టారాజ్యంగా చేసుకుంటూ వేల కోట్లు వేల కోట్లు ఒక వెయ్యి కోటి రూపాయలు పెట్టి వేల కోట్ల దందాలు చేసుకుంటూ బుద్వేల్లో ముప్పై తొమ్మిది ఎకరాల భూదందా చేసిండ్రు వీళ్ళు. ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఒక హోటల్లో సర్వర్లుగా చేసే వాళ్లకు వేల కోట్లు ఎట్లా వస్తాయండి? ఈడీకి వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ లో నాలుగు నాలుగు బెంజ్ కార్లు, మెర్సిడెస్ బెంజ్లు, జిఎల్ఎస్లు ఎక్కడి నుంచి వస్తాయండి? ఏం కష్టం చేస్తూ వచ్చినాయండి? వీళ్ళకి ఇన్ని ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఎవరి కష్టము, ఎవరి తెలంగాణ ఎవరి పాలయ్యింది? మరి వీళ్ళందరికీ కూడా ఉద్యమం మొదలు కాక ముందు రెండు వేల ఒకటికి ముందు ఉన్న Santhosh Rao ఆస్తులేంది, శ్రీనివాసరావు ఆస్తులేంది, వీళ్ళన్ని ఆస్తులన్నీ ఇప్పుడు చెప్పాలి, శ్వేతపత్రం విడుదల చేయాలి. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మరి వాళ్ళ ఆస్తులు ఏంది, వాళ్ళు చేసిన కష్టార్జితం ఏంది, వాళ్ళ యాన్సిస్టర్ ప్రాపర్టీస్ ఏంది అనేది తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. మరి ఈ ఈ వీళ్ళు ఈ రకంగా మరి అధికార పార్టీని అడ్డం పెట్టుకొని ఈరోజు సిబిఐ, ఈడీ లాంటి వ్యవస్థలకు కూడా తప్పుడు స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటూ వాళ్ళని కూడా పక్కదారి పట్టించే విధంగా ఈరోజు వీళ్ళొక ముఠా, ఇదొక మాఫియా. ఈ మైనింగ్ అనేది ఒక మాఫియా. ఈ మైనింగ్ మాఫియాకు మొత్తం అండాదండ సంతోష్. సంతోష్ అని మీరు ఎట్లా చెప్తున్నారని మేము అనుకో మీరు అనుకోవచ్చు. ఇదిగోండి చూడండి, పార్ట్నర్షిప్ చూడండి. ఈ పార్ట్నర్షిప్ డీడ్ లో Santhosh Rao ఉన్నాడు, ప్రదీప్ రెడ్డి ఉన్నాడు, శ్రీనివాసరావు ఉన్నాడు. వాళ్ళ షేర్స్ కూడా వాళ్ళ షేర్స్ కూడా ఉన్నాయి. నేను అవి కూడా చూపిస్తాను, ఎవరి షేర్ ఎంత అనేది కూడా దీంట్లో ఉంది. ఇది రెండు వేల పదమూడు నుంచి నడుస్తున్నది, ఇప్పుడు నడిచేది కూడా కాదు. ఇదిగోండి వాళ్ళ షేర్స్ చూడండి. ఇదిగోండి Srinivasarao share twenty five percent, Santosh Kumar share twenty five percent, Pradeep Reddy share twenty five percent, Shuddhodhan Reddy share twenty five percent. Granite క్వారీలలో ప్రతి దగ్గర శాండ్లో, ల్యాండ్లో, మైనింగ్లో ఎక్కడ చూసినా వీళ్ళే, సర్వం వీళ్ళే. లిక్కర్ స్కామ్ను వదలరు వీళ్ళు, లిక్కర్ను వదలరు, వాటర్ను వదలరు, మనుషులను వదలరు, ఎవరిని వదలరు. వీళ్ళే తీసుకుంటూ పోతే చూపించడానికి మీడియాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఆ రకంగా వీళ్ళు చేసే వ్యవహారాలు. మరి వీళ్ళు ఈడీకి ఇచ్చే స్టేట్మెంట్లో కూడా మాకు పబ్బులు ఉన్నాయి, మేము పబ్బుల్లో నుండి దందాలు చేస్తాము అని నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా వీళ్ళు స్టేట్మెంట్లు ఇస్తారు. ఆ స్టేట్మెంట్లో ఏదో మేము ఓరల్గా చెప్పేది కాదు, వాళ్ళు ఇచ్చిన ఈడీకి ఇచ్చిన స్టేట్మెంట్లోనే రికార్డ్ అయ్యి ఉంది. ఈ భారత ప్రభుత్వం స్టాంప్ కూడా ఉంది చూడండి. చూడండి Kavithaకు వాళ్ళకి ఏం సంబంధము?
కెమెరాకి చూపించారు మేడం. అది ఎవరి స్టేట్మెంట్?
లిక్కర్ స్కామ్ లో ఉన్న శ్రీనివాస్ శ్రీనివాసరావు స్టేట్మెంట్ ఈడీకి, ఢిల్లీలో ఈడీకి ఇచ్చిన స్టేట్మెంట్ ఇది.
ఎవరిది ఎవరు? శ్రీనివాస్.
ప్రదీప్ రెడ్డికి ఆయనకేం సంబంధం ఉంది, సంతోష్ కుమార్కి ఆయనకేం సంబంధం ఉంది, Kavithaకు ఆయనకేం సంబంధం ఉంది అనేది ఇలా చంద్రశేఖర్ రావు ఆయనకి ఏ రకంగా సంబంధం ఉంది, పార్టీకి ఆయనకి ఏ రకంగా సంబంధం ఉంది అనేది మొత్తం ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ఇదేదో మేము రాసుకొచ్చింది కాదు. శ్రీనివాసరావు ఆయన సొంతంగా ఆయన నాలిక ఆయన నోరుతోటి ఢిల్లీలో చెప్పిన స్టేట్మెంట్, ఈ భారత ప్రభుత్వ ముద్రతోటి ఉన్న స్టేట్మెంట్ ఇది. ఇది ఇది మేము రాసుకొచ్చిన కంప్లైంట్ కాదు. ఇప్పుడు ఇదే కంప్లైంట్, ఇదే స్టేట్మెంట్ మాకున్న రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్ని ఇప్పుడు జాయింట్ డైరెక్టర్ గారు చూపిస్తే ఆయన కూడా అక్నాలెడ్జ్మెంట్ కాపీ ఇవ్వమని తీసుకొని ఇచ్చారు.
మేడం, ఇది ఎందుకు ఇచ్చారు మేడం? ఇప్పుడు ఇచ్చారు ఏ సందర్భంలో?
ఏ సందర్భం ఏంటంటే వీళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు.
వీళ్ళు స్టేట్మెంట్ Kavitha.
Liquor scam లో ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా స్టేట్మెంట్స్ తీసుకున్నారు కదా. Kavitha తో పాటు అందులో ఉన్న అందరినీ కూడా, మనీష్ సిసోడియా వాళ్ళు ఉన్న టీం అంతా ఉన్నారు కదండి, వాళ్ళందరు స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు ఈయన శ్రీనివాసరావు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ఆ శ్రీనివాసరావు ఇచ్చిన స్టేట్మెంట్లో ఏముందంటే Kavitha కు ఆయనకున్న రిలేషన్ ఏంటి, అంటే బంధుత్వం ఏంటి, సంతోష్ కుమార్ కు ఆయనకున్న డీలింగ్స్ ఏంటి, వీళ్ళ బ్రదర్ ప్రదీప్ రెడ్డికి ఆయనకున్న బిజినెస్ డీల్ ఏంటి అనేది. అంటే ఇప్పుడు నేను చూపించిన పార్ట్నర్షిప్ డీడ్స్ కు ఈయన చెప్పిన స్టేట్మెంట్ కు మమ్మల్ని పెట్టిన ఇవ్వండి ఈ ఛార్జ్ షీట్లు, ఎఫ్ఐఆర్లు. వీళ్ళు మంచి వాళ్ళు అయితే, సత్యహరిచంద్రుడు తమ్ముళ్ళు అయితే ఎందుకు వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు అయితే, ఛార్జ్ షీట్లు ఎందుకు అవుతాయి వీళ్ళ మీద? మరి ఈ ఛార్జ్ షీట్ కూడా ఇప్పుడు జాయింట్ డైరెక్టర్ గారు ఇది కాపీ కావాలని తీసుకొని నాకు అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు. దీంట్లో ఏం లేకుండానే ఇస్తారా? ఏం లేకుండానే ఆయన అడిగి తీసుకున్నారా కాపీ కావాలని? ఇంకొకటి ఏంది, ఇది వీళ్ళు ఇచ్చింది, ఈ మూడు ఉన్నాయి, ఇంకొకటి చూపిస్తారు. మరి అఫిడవిట్ లో చూపించిన సంతోష్ కుమారు రాజ్యసభ అయ్యే ముందు ల్యాండ్ దేవి వస్తాం వస్తాం ఒక్క నిమిషం. ఇదిగోటి మొన్న Kavitha చెప్పింది సిరిసిల్ల నేరెళ్ల బాధితుల గురించి, మిడ్ మానేర్ గురించి. మరి Ktr కాన్స్టిట్యున్సీలో Ktr కి తెలియకుండా సంతోష్ చేసిన అరాచకం ఏంది అని చెప్పింది. అప్పుడు చెప్పకుండా, గత ప్రభుత్వంలో చెప్పకుండా లేటుగా జ్ఞానోదయం అని అయినట్టుంది మొన్న చెప్పింది. కానీ నేను ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాను. మరి ఇగో మీరే చూడండి, జోగినిపల్లి సంతోష్ బీసీ. ఎప్పుడు బీసీ అయిందండి జోగినిపల్లి సంతోష్? బీసీ. ఈయనకు బిలో పావర్టీ కింద రెండు వందల గజాల జాగను కూడా మిడ్ మానేర్ ప్రాజెక్టు ముంపులో పోతే ఎన్ని ప్లాట్లు ఇస్తారండి? ఒక ఒక్కరికి, ఒక వ్యక్తికి ఒక్కటి ఇస్తారు. కానీ ఎన్ని ప్లాట్లు తీసుకున్నాడో నేను మీకు చూపిస్తాను. వీళ్ళ నాన్న ఓసీ, ఈయన బీసీ. మరి నాన్న ఓసీ ఏందో, కొడుకు బీసీ ఏందో, మీ ఇవన్నీ మేము చెప్పడం కాదు, ఇందులో నేను మీకు ప్రూఫ్ చూపిస్తాను. ఇదిగోండి, జోగినిపల్లి రవీందర్ రావు ఓసీ, జోగినిపల్లి శశికళ, వాళ్ళ చెల్లె జోగినిపల్లి సౌమ్య ఓసీ, ఇక వాళ్ళ బాబాయి గండ్ర రమణారావు ఓసీ. మళ్ళీ ఇదే సంతోష్కు ఇంకొకటి కూడా ఉంటుంది. ఎన్ని తీసుకుంటాడు? ఇదిగోండి, Joginipalli Santosh, Ravinder Rao B P L, B below poverty కింద. అంటే ఏ రకంగా వీళ్ళు ఏ రకంగా Brs ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని చిన్న గుండు పిన్ను నుంచి గుట్టల వరకు కూడా ఏ రకంగా దోసుకున్నారు అనడానికి ఇవన్నీ సాక్ష్యాలు. ఇదిగోండి, వాళ్ళ నాన్నది ఇంకొకటి జోగినిపల్లి రవీందర్రావు. అంటే జోగినపల్లి రవీందర్రావు రెండు ప్లాట్లు తీసుకుంటాడు, జోగినిపల్లి సంతోష్ రెండు ప్లాట్లు తీసుకుంటాడు, సంతోష్ వాళ్ళ చెల్లె తీసుకుంటది. చెల్లెకేం సంబంధం ఉంటుందండి? పెళ్ళైపోయినాక ఊర్లో ముంపు గ్రామంలో ఆమె తీసుకుంటది. వాళ్ళ బాబాయ్ ఆ ఊరు కానే కాదు, అయినా ఆయన తీసుకుంటాడు. అంటే ఏ రకంగా ఎక్కడికక్కడ అడ్డదిడ్డంగా దోసుకొని మరి ఈరోజు పట్టా ల్యాండ్స్ ఉన్న చిన్న మమ్మల్ని ఈరోజు ఈ మైనింగ్ పేరు మీద వీళ్ళంతా ఒక మాఫియాగా ఏర్పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇది ఎంతవరకు న్యాయం?
ఇబ్బంది.
ఈ వ్యవహారం అంతా ఏ ఇయర్ నుంచి కొనసాగుతుంది మేడం? ప్రదీప్ రెడ్డి కానీ
ప్రతి ఇదంతా కరీంనగర్ మైనింగ్ అంటే కరీంనగర్ మెయిన్గా కరీంనగర్ ఎలగందల నుంచి జరుగుతుంది ఇదంతా కూడా.
ఏ ఇయర్ నుంచి జరుగుతుంది మేడం ఈ వ్యవహారం?
టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండి. నేను హ్యూమన్ రైట్స్ కూడా వెళ్ళాను కదా, నేను హ్యూమన్ రైట్స్ కూడా వెళ్ళాను అండి. అప్పుడు
అప్పుడు మీరు ఏమైనా ఫిర్యాదు చేసే ప్రయత్నం చేశారా?
చేశానండి. ఇదండి హ్యూమన్ రైట్స్కి వెళ్ళాను, ఫిర్యాదు చేసిన. ఇదిగోండి నేను ధర్నా కూడా చేసిన అక్కడ కూర్చొని కింద గుట్టల దగ్గర రెండు వేల పదిహేనులో ధర్నా కూడా చేసిన, హ్యూమన్ రైట్స్ కూడా వెళ్ళిన, ఎన్ని చేయాలో అన్ని చేసిన.
కెమెరా.